ఇది అరౌండ్ నైట్ టూ థర్టీ నుంచి టూ ఫార్టీ ఫైవ్ మధ్య జరిగినట్టు తెలుస్తుందండి. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి వేమూరి కావేరీ ట్రావెల్స్ అనేటువంటి బస్సు నలభై మంది ప్రయాణికులతో ప్రయాణిస్తూ ఉన్నింది. ఒక టూ వీలర్ని హిట్ చేయడం వల్ల ఆ టూ వీలరు బస్సు కింద ఇరుక్కుపోయి దాన్ని ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు డ్రాగ్ చేసి ఆ ఫ్రిక్షన్కి మంటలు ఏర్పడి ఆ మంటల వల్ల ఈ బస్సు మొత్తం కాలిపోయి ఒక దాదాపుగా ఒక పంతొమ్మిది మంది అందులో ఇరుక్కున్నట్టు తెలుస్తుంది. ఒక ఇరవై ఒక్క మంది సేవ్ అయ్యారు. ఆ ఈ పంతొమ్మిది మంది ఎవరనేది మనకి పూర్తిగా వివరాలు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. బస్సు ఈ బస్సు అయితే ప్రజెంట్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, సెవెన్ ఇయర్స్ ముందు రిజిస్టర్ అయింది. ప్రజెంట్ ఈ వెహికల్కి సంబంధించిన పర్మిట్స్ కానీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ట్యాక్స్ కానీ అన్ని ప్రస్తుతం వ్యాలిడ్లో ఉన్నాయి. ఇది Rayagada Odisha state registering authority కింద ప్రజెంట్ రిజిస్టర్ అయి ఉంది. పూర్తిగా కారణాలు ఏంటనేది విచారణ తర్వాత తెలుస్తుంది.
మేడం, బస్సులో ఫైర్ ఎక్విప్మెంట్స్ ఏమైనా ఉన్నాయా గుర్తించారా? ఫైర్ ఫైర్ ఎక్విప్మెంట్స్ ఏమైనా?
ఇంకా అది ఫైర్ డిపార్ట్మెంట్ చెప్తారు.
Okay madam, okay.
లేదు, వర్కౌట్ చేయాలి.
సార్ సార్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు.
సార్, పాలెం దగ్గర జరిగిన ప్రమాదం ఆ సీన్ ఎలా?
డ్రైవర్ ప్యాసింజర్ని ఎందుకు అలర్ట్ చేయలేకపోతారు? ఏమైనా విచారణ?
అంత టైం ఉండదయ్యా. ఇప్పుడు వచ్చి అడిగితే ఎక్కడి నుంచి చెప్పను నేను? ఆ, నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా?
సార్, పాలెం దగ్గర గ్యాస్ రైలింగ్ ఢీకొని అప్పుడు ప్రమాదం జరిగి ఫార్టీ ఫైవ్ సార్ సార్ అట్లా ఏమన్నా బస్సులో టెక్నికల్?
అది నాకు తెలియదండి, నేను నేను చెప్తున్నా కదా. టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి కంబ వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు. ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
పంతొమ్మిది ప్లస్ రెండు ఇరవై ఒకటి సార్.
పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో, ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు, రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు.
అవును సార్, ఇద్దరు డ్రైవర్.
యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెట్టు ముందు ఈ పని అయిన తర్వాత అన్ని అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.
రైట్.
చేయండి మేడం.
అంటే ఇక్కడ యాహ్! ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్‌లో. ఆహ్, including the drivers. ఆహ్, బైక్ బైక్ బస్సుని హిట్ అయిందా? బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకెళ్ళిపోయింది. మీరు చూసారు, బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో, ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది. ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది. మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో, ఈ ఫార్టీ వన్‌లో we could trace twenty one. So, ఇంకా ట్వంటీ యెట్ టు ట్రేస్. ట్వంటీలో ఇప్పుడు మనకి లెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్‌లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్‌లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ. మొత్తం కలిపి మనం twenty one we could track, they are safe అండి.
మిగతా ట్వంటీలో eleven we could trace the bodies. అది ఒక్కటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి.
పిల్లలు ఉన్నారా మేడం? చనిపోయిన వాళ్ళు పిల్లలు, ఈ బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం?
అది we have to yet to confirm అండి.
ఆరు
వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి. వాళ్ళంతా కూడా స్టేబుల్గా ఉన్నారు. జీజీహెచ్లో ఉన్నారు. మాట్లాడాము, వాళ్ళు కి ఇబ్బంది అయితే లేదండి.
బస్సు టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందండి?
అది we are yet to confirm అండి.
ఇక్కడ హైవే కూడా చాలా బిజీ.
మేడం మేడం వీళ్ళందరూ హైదరాబాద్ వాళ్ళేనా? డెడ్ బాడీస్ ఎన్ని తీయాలి మేడం ఇంకా?
అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగాము, ఇంకా తొమ్మిది మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి.
మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా? ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి? ఏమైనా మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు?
అంటే డ్రై ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలామంది కొంచెం స్లీప్లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి, బస్సు డోర్.
ఓకే,
ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను.
మరి ఆ డ్రైవరు
కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు మేడం? బస్సు ట్రావెల్స్ మాట్లాడు.
లేదండి, మాట్లాడు. ఎస్,
మేడం, డ్రైవరు క్లీనర్ అయితే తప్పించుకోగలిగారు కదా మేడం?
దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారండి?
యా చేస్తామండి.
ఏమైనా దీని
We have to enquire, we'll enquire.
madam, driver Cleaner తప్పించుకోగలిగారు.
Yeah, drivers తప్పించుకోగలిగారండి. Drivers దూకేశారు, వాళ్ళు తప్పించుకోగలిగారు.
వాళ్ళు ఏమైనా దొరికారు మేడం? పారిపోయారు.
ఎక్- ఎక్కడి వాళ్ళు మేడం ఈ వీరంతా? ప్రయాణికులంతా ఎక్కడి నుండి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు, బెంగళూరు వెళ్తున్నారు.
అంటే మాక్సిమం అంతా హైదరాబాద్ వాళ్ళేనా?
ఆ మ్యాక్సిమం అంతా కూడా హైదరాబాద్లోనే ఎక్కారండి.
ఈ ఫ్యామిలీ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా గుర్తించారు madam?
Yeah, we are we are tracing అండి. ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడము, అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము. సో వీల్ హెల్ప్ అండి, ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా హెల్ప్ చేస్తాం.